నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. సుందరీకరణ చెప్పుకోవడానికి వినడానికి చాలా బాగుంది, కానీ పట్టుమని ఏ వరకు కూడా 6 నెలలు కూడా ఉండడం లేదంటే అతిశయోక్తి కాదు. కావాలంటే మీరే చూడండి, ఇది ఎక్కడనుకుంటున్నారు? పుష్కర్ ఘాట్లో ఉండే పరిస్థితి. ఇది పూర్తయి 6 నెలలు అవుతుందంతే, అప్పుడే శిథిలావస్థకి చేరిపోయింది. ఇలా చేసుకుంటూ పోతే ప్రజాధనం ఎంత దారుణంగా దుర్వినియోగం అవుతుందనేది అటు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలు కూడా ఆలోచించాలని అంటున్నారు. ప్రజలు ఎందుకు ఆలోచించాలనుకుంటున్నారా? ప్రశ్నించాలి. ప్రతి విషయం కూడా ప్రజాధనమే కదా దుర్వినియోగం అయ్యేది, ఇలా ఎందుకు జరుగుతుందనే విషయం మీద ప్రజలు కూడా దృష్టి పెట్టి అధికారుల దృష్టికి ఇలా మా ప్రజాధనం ఎందుకు దుర్వినియోగం అవుతుంది అని ప్రజలు కూడా అడగడం ప్రారంభిస్తే ఖచ్చితంగా బాధ్యతగా అందరూ ఉంటారనేది కొంతమంది ప్రజల మాట. చూద్దాం మరి ప్రజాధనం రాజుల సొమ్ము రాళ్లపాలన్నట్టు చేస్తారో లేదా సేవ్ చేస్తారో అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.